Good morning daddies and kings, good morning. ప్రత్యేకించి క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళందరూ మీరు BCT Coin కొత్తగా వచ్చిన వాళ్ళు వాడుకోవడం వల్ల మీకు మన ఇది డీమైనింగ్ కూడా మీకు యాడ్ అవుతుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు కంపల్సరీగా అందరూ కూడా BCT కాయిన్తో కూడా మీరు రెడీమ్ చేసుకోండి, యాక్టివేషన్ చేసుకోండి. తప్పకుండా చేసుకోవడం వల్ల మీకు ఆ మైనింగ్స్ అన్నీ వస్తాయి. అలాగే రేపు మళ్ళీ మనం ఈ పర్చేజ్కి సంబంధించి మన డీకాయిన్ ఎక్స్ట్రా మైనింగ్ కోసమని, మనకి ఇంకా ఇన్కమ్ పెరగడం కోసమని రేపు మరొక ప్రాజెక్ట్ని అంటే ఒక ప్రోగ్రామ్ని మీకు అనౌన్స్ చేస్తున్నాను. ఇంకా BCT కాయిన్స్ ఎక్కువ వెళ్తాయి, ఇంకా మీకు డీ కాయిన్ ఎక్కువ వస్తుంది, ఇంకా మీకు కమిషన్ ఎక్కువ వస్తుంది. కమిషన్స్ ఈరోజు వస్తున్నాయి, మీరు చూసారు లేదో, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మీకు కమిషన్స్ వస్తున్నాయి, చూసుకోండి. ఓకే, కాబట్టి మీ తాలూకు కమ్యూనిటీని పెంచుకోండి. ఆ కమ్యూనిటీ పెంచడం వల్ల ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, అవన్నీ రేపు తెలుస్తాయి మీకు. ఇంకా కిభో వాళ్ళకి ప్రత్యేకించి నేను చెప్పేది ఏంటంటే, మీరు కొంతమందికి మీరు క్యాష్ ఇచ్చారు కొన్ని అకౌంట్లకి, దాని తాలూకా యూజర్ నేమ్ పాస్వర్డ్ జాగ్రత్తగా ఉంచుకోండి అని గతంలో నేను చెప్పాను. ఇప్పుడు అలా మీరు క్యాష్ ఇచ్చేసుకున్నటువంటి ఆ అకౌంట్స్ అన్నింటికి మీ దగ్గర ఉన్న అందులో ఉన్న BCT కాయిన్స్ అన్నీ మీకు ఒకే అకౌంట్కి ఎలా పంపించుకోవాలనేది నేను త్వరలో చెప్తాను. కంగారు పడద్దు, ఇప్పుడు నేను చెప్పండి. దాన్ని ఎలా పంపించుకుంటే ఒకే అకౌంట్లోకి వెళ్తాయి అనేది నేను మళ్ళీ మీకు చెప్తాను. అలా మీరు పంపించుకొని ఆ కాయిన్స్ అన్నీ క్యూ లైఫ్లో కానీ, లేదంటే ఆల్రెడీ టెస్ట్ వాటికి అయితే మీరు పెట్టుకొని ఉన్నారు, కానీ క్యూ లైఫ్ ఈజీగా ఉంటుంది అనే ఉద్దేశంతో మళ్ళీ ఈ తర్వాత దాన్ని క్యూ లైఫ్ మీదకి మళ్ళీ ప్లాన్ చేసి ఇటు వచ్చాను. కాబట్టి ఇది కూడా మీరు వాడుకోండి. మీకు ఎటు కావాలంటే అటు పెట్టవచ్చు. కానీ మీ అకౌంట్లో ఒకటి కంటే ఎక్కువ ఎన్ని ఉన్నా, మీరు ఎన్నింటికి డబ్బులు ఇచ్చినా మెజ్ కూపన్స్ ఇచ్చినట్టు ఆ కూపన్స్ అన్ని, ఆ అకౌంట్స్ అన్నీ మీ BCT కాయిన్స్ అన్నీ వాడుకునేలాగా నేను త్వరలో ఇస్తాను. అంటే అన్నీ చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. సమస్యలు ఏమున్నా ఏ అకౌంట్ ఉండదు, అన్నీ వచ్చేస్తాయి. తర్వాత మీ దగ్గరున్న డీ కాయిన్స్, మీరు ఏదైతే ఎవరి అకౌంట్లోనైతే ఉన్నాయో డీ కాయిన్స్, ఆ కాయిన్స్ ఏటైతే ఉన్నాయో అవన్నీ కూడా డైరెక్ట్గా ఎక్స్చేంజ్లోకి ఫోన్ నెంబర్ కూడా లేకుండా మీరు పంపించుకునే ఛాన్స్ నేను నేను మీకు ఇస్తాను. ఫోన్ నెంబర్ ఉంటే దాన్ని వాడతారు, అలా లేకపోతే లేకపోయినా సరే మీరు డైరెక్ట్గా ఎన్ని అకౌంట్లు ఉన్నాయో అన్ని అకౌంట్ల మంది అందరూ అందులోకి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ మీరు పది అకౌంట్లకు డబ్బులు ఇచ్చారు లేదా ఒక ముప్పై అకౌంట్లు మెర్జ్ చేస్తారు, అందులో ఉన్న కాయిన్స్ కూడా అంటే మెర్జ్ చేసిన అయితే వచ్చేస్తాయి. డబ్బులు ఇచ్చేసిన అకౌంట్లు ఏ అయితే అవి ఏం చేస్తారంటే మీకు నేను ఫోన్ నెంబర్ లేకుండా ఆ ఎక్స్చేంజ్లోకి మీ కాయిన్ పట్టుకెళ్ళే ఒక ఫెసిలిటీ మనం ఇస్తున్నాం కాబట్టి డైరెక్ట్గా మీరు పట్టుకుపోయి ఆ అకౌంట్ని మీరు మేనేజ్ చేసుకోవచ్చు.
ఇక్కడ మనకు
ఇప్పుడు కూడా కమ్యూనిటీ అవసరం. ఆ కమ్యూనిటీ కోసమే ఇప్పుడు డీకాయిన్ ఇస్తున్నాను నేను. ఆ కమ్యూనిటీ కోసమే ఇప్పుడు క్యూ లైఫ్లో మళ్ళీ మైనింగ్ పెట్టాను. ఆ కమ్యూనిటీ కోసం ఇంకా చాలా చేస్తున్నాను. ఎందుకంటే మన కాయిన్ రేటు పెరగాలంటే డీ కాయిన్ రేటు ఆ కమ్యూనిటీ అవసరం. కాబట్టి ఎవరైనా సరే మీ అకౌంట్లు కొంతమందికి మీరు డబ్బులు ఇచ్చారైనా తెలుసు, మీరు మీరు చెప్పినప్పుడు అది విన్నాను నేను. అలాంటి వారందరికీ తగిన న్యాయం సంపూర్ణ జరుగుతుంది. కంగారు లేకుండా ఒక్కొక్కటి నేను ఇస్తూ ఉంటాను, జాగ్రత్త చేసుకోండి. Thank you. Next ఎవరైతే మంచి క్యూ లైఫ్లో మంచి కమ్యూనిటీ తీసుకుంటారో, అంటే మంచి రెఫరల్ టీం పెంచుకుంటారో వాళ్ళకి చాలా బెనిఫిట్స్ వస్తున్నాయి. అవి నేను ఇంకా చెప్పలేదు, ఒక్కొక్కటిగా చెప్తాను. మళ్ళీ చక్కగా మళ్ళీ అద్భుతమైన మళ్ళీ ఇన్కమ్ మీరు గెయిన్ చేయొచ్చు. జాగ్రత్తగా ఆ టీముని పెంచుకోండి. టీముని పెంచలేను అని వాళ్ళు కిబోరుని ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే మీ అకౌంట్లోకి ఎలా మెయిన్ అకౌంట్ అనేది ఒకటి ఉంటే దాంట్లోకి ఎలా పంపించాలనేది నేను ఇచ్చిన ఆ ప్రొవిజన్ బట్టి ఆ కండిషన్ బట్టి మీరు అందులో పంపించుకోవచ్చు. ఓకే.